చెప్పింది రాక్షసి. సరే పర్వాలేదు కానాడు దేవుడు మల్లికార్జున స్వామి భావనల పిల్ల రత్నంగి తీసుకున్నాడు. ఇక మందగాలి కట్టాడమ్మా రామరా. ఓ పిల్ల ఒక మాట,
ఏమాట?
పొద్దుకంగా నేను ఒక రేవు వండుకుంటా, మా భయ్యను ఒక రేవు వండుకుంటాడు. పొద్దుగా దాకా నువ్వు అడిగి పోయిన గంప పట్టుకోవాలి. పిడకల కంటనే నువ్వురా అడిగిపోయిన కంప అయితే పిడిక తీసుకుంటా అలా ఏస్తాడు, వేసిన పిడిక వేసినట్టు కింద పడిపోతే నీకు బరువు కాదు, నాతో పడగ తీసుకుంటున్నావు. నేను ఎటు పోతే నువ్వు గట్టే రమ్మన్నాడు. ఉంగరాల భయన్నారా భయన్నారా రాజు మళ్ళీ ఎదురు భయం కట్టినాడు. అదే దేవుడు చెప్పిన ప్రకారంగా ఆనాడు భావనల పిల్ల రత్నంగి అడుగు నేను కంప పట్టుకున్న రత్నంగి ఏడు గుండెలు అంటే పిడికలు ఏరు కట్టుకుంటా మళ్ళీ ఒక ఇక పొద్దుకంగా ఎట్లా మంద ఉంటుంది కదా, ఇక అందరం అన్నాక ఆయన వండుకున్న రేపు పోయి నేను వండుకుంటే అయిపోయా అనుకున్నాడు. గానాడు మాత్రం ఆయన భావన పిల్ల రత్నంగి అడుగు పోయిన కంప పట్టుకున్న రత్నంగి బయట వెళ్ళిందో రత్నంగి బయలు వస్తా ఉన్నాడు.
అయ్యో ఏలుగుండా ఏలుగుండాది.
అడుగుపోయిన కంపేమో సంకర పెట్టుకున్నది. పిడికలు ఏరుకుంటే గంపలెత్తుంది. అడిగే పాయ అల్ల పిడికి ఎక్కడ ఉంటది? పిడికతోటి కింద పడబట్టరా మరి ఎంబడి మొక్కలు తిరుగుతాంటే ఉంగరాల భయన చూసిండు. ఓరి మల్లిగా ఓరి మల్లిగా అడుగు ఎందుకు వస్తాందిరా? మల్లిగా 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 మల్లిగా
మళ్ళీ ఏందిరా నీ ఆరట పాడరా పోనీ నీ ఏమని ఎందుకు వస్తావు?
ఆ. ఏ నాకెవరికనేమో అన్న భయన్న, నాకు తెలియదా పోరి ఎందుకు వస్తాను? ఆ పోరి ఏరుగుండలకు వచ్చిందంటే
ఏ ఏ ఏ కాలం ఆరా నీ ఏమన్నా నువ్వు ఎట్లా కడిగి తిరుగుతాను యారా అది?
అలా పిడుకున్న ఒకరు అది పోద్ది కానీ నా ఒకరు ఎందుకు వస్తుంది?
ఏమో కాలం కుక్కలు ఆరా చేస్తా.
ఏ పల్లా ఏ ట్రాక్ అటే పో, మా మందకు అంటుండే ముట్టుది అటే.
ఏ అటే పోతానండి, ఎరుగుందే ఎరుగుంటానా నేను?
గంతే గంతే.
ఏ మీ గొల్లలతో నాకే అక్కడ ఇటే పోతానా? ఏమో నా
చూసావా నీ ముంగటే అన్న నన్ను కోపాడు కోపాడలేవా?
కొప్పాటవు తమ్ముడా, కొప్పాటవురా, కొప్పాటవు.
కోపాడురా?
ఏ పోతాను పోతాను.
సరే పర్వాలేదు అన్నాడు. పొద్దుక దాకా ఎదుర్కొన్నాడు. పొద్దుకంగా మళ్ళీ ఏ రేవు వండుకున్నాడు? మళ్ళీ ఏ రేవుకైనా రారా, మళ్ళీ ఎరువు భావనలో పిల్ల రత్నంగా వచ్చింది. ఇక పై అన్న చూసినాడు రారా, వారి అంటుండదు ముట్టుందా అంటే వారి వారి నెమ్మది పెట్టుకొచ్చరు. అంటు లేని మందకు అంటు తెస్తావా, ముట్టు లేని మందకు ముట్టు తెస్తావా అని ఆడు కట్ట చేత పట్టినాడు రారా. ఇక మంద చుట్టూ ఉరుకుతాను.
ఓ పోడా ఏదిరా ఓరి మరి ఏదిరా?
అలాగే ఉరుకుతాను అలా వచ్చా తెలియదు. రాముడు రా అన్నాడు రారా. అంతా చుట్టూరంగా ఉరికి చుట్టుకుంటా కొడుతున్నాడు. నారాయణుడా నారాయణ, దేవుడు మల్లయ్య చూడు మల్లయ్య అన్న భయనరారా నాన్నో వల్ల ఏడుతాండి మల్లయ్య కన్నీ రుచినవ పార్వతి భరతను మొర పుట్టారా. అరే పన్నెండు సంవత్సరాలు గొల్లగచ్చాడు దేవుడు మల్లయ్య. వాడు బావుల పిల్ల రత్నంగిని లగ్గం చేసుకునేది మల్లయ్య వంతనున్నది. వాడు భయం నవ్వుకునేటట్లేదు. మనమే పొయ్యి లగ్గం చేసి వస్తామన్నారు పార్వతి పరమేశ్వరుడు. అయ్యా పరమాత్మ వైకుంఠ భార్య భర్తలైనా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. పార్వతి పరమేశ్వర మల్లగారికి వచ్చినారు. కొడుక భయ నాగరా, మీ తమ్ముడు మల్లయ్య లగ్గం చేసుకునేది ఉన్నది. బాగా పిల్ల రత్నంగా లగ్గం చేసుకున్నది. మరి ఇక్కడ మరి పెళ్లి ఎట్లా చేద్దాం అని గొర్రె బతుకుతోటి ఇక పోలు వస్తా ఉన్నారమ్మా. అడవిలో చూడు గొర్రె గొచ్చల పోలు పోసిరి. ఇక రాముడు పోలు పోసిరి కానీ దారం చూడదామంటే దారం లేదు. పొల్లల పిల్ల గొర్రె పిల్ల తెల్ల గొర్రెను బట్టి భగవంతుడు పరమేశ్వరుడు పుట్టుకున్న చెప్తే కత్తెర పుట్టింది. భగవంతుడు బుర్ర పూరు కత్తిరించింది. పార్వతమ్మకిస్తే కథలు పట్టింది పార్వతమ్మ. తొల మీద ఇక వడుకుతానే ఉన్నారమ్మా. ఆ తొల మీద వడకబట్టే వడకబట్టే నువ్వు పక్కనట్ట
ఈ గొల్లలకి ఎరక ఆడుకుడు గుర్రంలకి ఎరక.
ఇక తొల మీద వడకబట్టే వడకబట్టే ఇక అమ్మవారు పార్వతమ్మ పార్వతమ్మ తొల మీద ఎప్పుడు అడిగిందో పోల్దారము చుట్టిందో అన్నున్నాయి కానీ బాసింగ్ కడతామంటే బాసింగం లేదు. దేనికి బాసింగం లేకపోయారా మాయమ్మ మామిడి చేతి కనబడ్డది. రెండు మామిడాకులు తెచ్చిండు ఎవరాదు మళ్ళీ లేకున్నా బాగుల పిల్లకు మామిడాకు బాసికంగా తీరారు. మామిడాకు బాసికంగా తీరు దేవుడు మల్లయ్యకు బావనున్న పిల్లకున్ను రత్నంగికున్ను మరి కానాడు రవరాజు మల్లయ్యకు అల్లయ్య నేరడలో అల్లయ్య నేరడలో అల్లయ్య నేరడలో అల్లయ్య నేరడలో ఆ మంగళ మల్లయ్య పెళ్లి అల్లయ్య నేరడలో అల్లయ్య నేరడలో అల్లయ్య నేరడలో మల్లయ్య రత్నంగి పెళ్లి ఉన్నది అల్లయ్య నేరడలో. కానంటే రవరాజు మల్లయ్యకు లగ్నం చేసిన కొడుకు అయ్యని పన్నెండు సంవత్సరాలు గడిచింది. మందగొట్టుకొని కొల్లపురి పట్టణం అంటే దేవుడు మళ్ళీ రత్నంగా తీసుకొని కొల్లపురి దేవుడు వస్తా ఉన్నాడమ్మా, దేవుడు వస్తా ఉన్నాడమ్మా. కొల్లపురి పట్ల మందలు కొట్టుకొని అత్తండి నీకు మంగళింటి సౌరం లేదా గడ్డ మిసం తిరిగింది దేవుడు మళ్ళీ. గానాడు కొంటది వన్నమ్మ కుంటిది వన్నమ్మ మల్లయ్య భార్య బావుల పైడికల్లా పద్మదేవిని ఆనాడు చిన్న అయితే పాలు చిన్నదైతదా ఇక దున్న చేన కావాలి పెట్టేరా మంచం మీద ఉన్నది అగో పైడికల్లా పద్మదేవి అత్తే మందను పద్మదేవి చూసిందో కొల్లైన మందలు కొట్టుకున్న పద్దెనిమిది చేతులు ఎక్కడ పడతాయో మంచం మీద కూర్చున్నా రత్నంగి గిరిగింజ గిరిమల్లరా గిరిగింజ గిరిమల్లరా మలపోయి మందాల మామ తండ్రి గిరిగింజ గిరిమల్లరా.
ఇక గిరిగింజ గిరిమల్లెలో ఆ మలపై మందారు మామ వస్తాడు. గిరిగింజ గిరిమల్లెలో
మామయ్య మళ్ళా మామ
గిరిగింజ గిరిమల్లెలో గిరిగింజ గిరిమల్లెలో గిరిగింజ గిరిమల్లెలో నీకు మామ అయితే నాకు తండ్రి గిరిగింజ గిరిమల్లెలో.
నీకు మా అయితే నాకు
అయ్యా గిరిగింజ గిరిమల్లెలో
మాత
అరే గిరిగింజ గిరిమల్లెలో గిరిగింజ గిరిమల్లెలో నీకు అత్త అయితే నాకు తల్లావు గిరిగింజ గిరిమల్లెలో.
అయ్యో గిరిగింజ గిరిమలలో గిరిగింజ గిరిమలలో బాబా రత్తరమల పోయి మందా గిరిగింజ గిరిమలలో.
ఇక గిరిగింజ గిరిమల్లెలో గిరిగింజ గిరిమల్లెలో నీకు బావలైతే నాకు అన్న రావు గిరిగింజ గిరిమల్లెలో
అయ్యో గిరిగింజ గిరిమలలో మా అక్కలు వత్తరమల పోయి మందా గిరిగింజ గిరిమలలో.
గిరిగింజ గిరిమల్లెలో. ఇక గిరిగింజ గిరిమల్లెలో గిరిగింజ గిరిమల్లెలో ఇక నీకు అక్కడైతే నాకు రావు గిరిగింజ గిరిమల్లెలో. అంతటి దేవుడి దగ్గరికి వచ్చిందా? ఎంత గడ్డ ఉన్నా ఎంత మీద ఉన్నా భర్తను ఏర్పడి ఏని భార్య ఉంటుందా? ఇక గిరగిర ఉరికి వచ్చే
గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడు భర్త కళ్ళ మీద ఉరిగినా
మంచిగానే మొక్కుని మళ్ళీ నన్ను మొక్కుతారు.
నాదలు పోయిన కాడికి వెళ్ళి నీ ఆరుగురు వదిలేళ్ళు నన్ను పెట్టరని ఇంత పెడతారా? ఆనాడు తిన్నదైతే పాలు తిన్నదని నన్ను అట మాత్రం ఉప్పులు పెట్టి పప్పు బలాలు అంట పది వందల పత్తి పెట్టి ఇయ్యా ఏడు మెట్ల మధ్య ఓనాడు ఈ తొన్న తెల్లదొన్న దేవి మీద కాలు పెట్టిండు. నానా ఇక్కడ తొన్నకాలు అది నా భర్త నచ్చను నా కట్ట ఎరడవచ్చని నీకు ఎదురు చూస్తున్నానయ్యా. అయ్యో భర్త కాలు పట్టినది ఓ దేవుడా.
బాబా ఏడవకు లెమ్మనుడు భార్య ఎందుకొని పవనాల వేదిక చిన్నవరాజు మళ్ళీ వీళ్ళెవరంటే నేను కొర్రమాట కాయ వెనకాల పవనాల పిల్ల రత్నంగిన లగ్గమాయన ఇద్దరు భార్యలు ఏమన్నారు?
నాదా మమ్మల్ని చేసుకున్నావు కానీ నాదా మాకు సంతానం లేదంటే బామలాల మీరు బాధపడకుండి చండికాయ మానుజ గుళ్ళల్లా మీరు తపదు పట్టుండి. ఇన్నుట ఇద్దరినేమో పత్తి కంకణ బొల్లు ఇస్తా, ఇన్నుట ఇద్దరినేమో ఉన్ని కంకణ బొల్లు ఇస్తా. ఇక నన్నుట నలుగురమ్మా సంతానం నలుగురు మీకు సంతానం అయితే పైకల్ల పద్ధతి బాల పిల్ల రత్నాంగిని వాళ్ళిద్దరు చెట్టుగా మనసు గుళ్ళ తపదు పట్టిల్లు. ఇక రాముడు ఇద్దరు తపదు పడుతుంది. పర్వతం కొండ మీద దేవుడు మళ్ళీ ఒక్కడున్నాడు. ఇద్దరు భార్యలు తపదు పట్టిండా పర్వతం కొండ మీద రవరాజు మల్లయ్య. ఇక పచ్చి తరడా పట్టే బాగమా పట్టము రామా దూరంబు అడబట్టే మల్లయ్య అంటే గండవేరి పక్షులు కళ్ళ చూసినయ్యా. గండవేరి పక్షులు కళ్ళ చూసి దేవుని చూసి కిల్ల కిల్ల నవ్వబట్టే రాజా, కిల్ల కిల్ల నవ్వబట్టే గండవేరి పక్షులైనా రామ కిల్ల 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 గండవేరి పక్షులు నవ్వుతానే మళ్ళీ నెగ్గర పెట్టినాయి. ఆ పక్షులు ఏమన్నాయి? ఈ దేవుడు ఎట్లయితే మనిషి ఏ లెక్కన మనిషి ఇద్దరు భార్యల పెళ్లి చేసుకున్నా కానీ మళ్ళీ పిల్లలు లెక్క ఒక్కడే ఆడుకుంటాడు. బొత్తు పడ్డది ఏమెరక, చిత్తు పడ్డది ఏమెరక, ఆడింది ఏమెరక, ఓడింది ఏమెరక అని పచ్చులు కిల్ల కిల్ల వినయో. పచ్చుల మాట విన్నాడు దేవుడు మళ్ళీ. అంటే నేను పిచ్చోళ్ళు లెక్క ఆడుకుంటాను. పత్రులన్న మాట నిజమే, నేను ఇద్దరు పిల్లలు ఎదుకుని నేను భార్య లెక్క ఒక్కడిని ఆడతానా? పత్రులన్నీ ఎక్కడ పడితే పత్రుల పాలనిస్తాను అన్నాడు. ఉరగొమ్మ శూలం పట్టిండు. ఉరగొమ్మ శూలం పట్టి పత్రుల ప్రాణిస్తానంటే మళ్ళీ దేవుడు మనల బతక ఏమైనా గండవేరి పక్షులు రెప్ప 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 రెప్పలు వచ్చినాయి. కిల్ల కిల్ల పలుకోలు పలుకోలు వలికినాయి. గగనమందు పత్తూరైనా గగనమందు గగనమందు పత్తూరు పత్తూరు పోతాయమ్మా. గగనమందు గండ వేరు పత్తులు పోతుంటే పత్తులు వెనక దేవుడు మల్లయ్య పత్తురా వెనకనమ్మా దేవుడల్లా వడ్డాడేమో.
వెనక దేవుడు అంటాడు రవరాజు మల్లయ్య ముందు పత్తులు పోతాను వెనక దేవుడు పోతాడు. నల్లని మొగుల నల్లని మొగల నవలేట్లాడితే తెల్లని తప్పల్లా తెలియాడుతాను గండ వేలు పక్షులు దేవునికి తప్పించినయా. అడవిలో పత్తులు రవరాజు మళ్ళీ తప్పించింది. ఆ పత్తులు దొరకకుండా భగవంతా ఈ పత్తు నన్ను కీ తప్పి. అప్పటి వరకు దేవుడు మల్లికార్జున స్వామి చీరల కడిగి చేరవచ్చిండు. చీరల కడిగి చేరవచ్చే దేవుడు మల్లయ్య నాకు పిల్లదాడ ఎవరు చెప్పాలా, నాకు ఎట్లా మళ్ళీ నాకు భార్య లేకపోయా. రవరాజు మల్లయ్య చూసిన మరి చీరలోన గానాడు రవరాజు మల్లికార్జున శుద్ధి అనుకుండి మీద దేవుడు తపలు పడతా ఉన్నాడమ్మా. రవరాజు మల్లయ్య పరదం కొండ మీద తపలు పడ్డాడు దేవుడు మల్లయ్య. ఆనాడు ఆ పార్వదేవి అన్నది, అయ్యో మా కొడుకు మల్లయ్య పరదం కొండ మీద మాత్రమేనా మరి సుదిమాను మీద వాడు తపసు పట్టిండు, మరి ఇద్దరు వెళ్ళాలు చేసుకున్న పిల్లలు లేనట్టు అయిపోయా అని గానాడు రేణుక ఎల్లవని తోలితే రేణుక ఎల్లవ వచ్చింది. తమ్ముడ మల్లయ్య తమ్మునికి ఎరక చెప్పింది, తమ్ముడా మల్లికార్జున స్వామి జైలింగాల పట్నం పోత తమ్ముడు, జైలింగాల పట్నం కంచివేలి పట్నం ఎర్రని బల్లెలు ఆడిచ్చి ఎర్రని బల్లెలు ఓడిచ్చి బల్లెల పిల్ల గాల బాలకం మెడల మల్లకం చేసుకోవాలి నువ్వు అంటే గానాడు రవరాజు మల్లయ్య నేను ముత్తమంత ఆడవని కొరకు మున్నూరు ఏసాలు కట్టన్నా. గొల్ల ఏజం కట్టిండు రవరాజు మల్లికార్జున ఏడు దాయిలు కాయేసుకున్నాడు, ఏడు ఎత్తి మీద కాయేసుకున్నాడు, ఎల్ల గుర్ర వేసుకున్నాడు రవరాజు మల్లయ్య. జైలింగాల పట్నం కంచి వేరి పట్నం నా దేవుడు వస్తా ఉన్నాడమ్మా రవరాజు మల్లయ్య. ఆనాడు బల్లెల్లో దేవుడు మల్లయ్య కట్ట వచ్చి ఏ గొల్లని గొల్లని కాటస్తాన్నారు. నాకు ఆట ఎక్కడి బిడ్డు, గొడ్డలికే ఎరక కొమ్మకే ఎరక, కొమ్మ గొడ్డలి ఈ రెండు ఆటలు వస్తాయి నాకు, ఇంకో ఆట రాదన్నాడు. ఇగో మేము ఏడుగురు ఉన్నా నీకు మేము నేర్పుతాం ఆట, నువ్వు నేర్చుకున్నాక నువ్వు నేర్చుకుంటే సరే మేము ముగ్గురు అటు ఉంటాం, మీ నలుగురు మేము నలుగురు అని దేవుడు మళ్ళీ తీసుకుపోయిండు. ఈ కుక్కలు ఎక్కడ తోలయ్యా అన్నాడు. కుక్కలు తీసుకుపోయి వంటకుండలు తోలమన్నాడు.
వంటకుండలో కుక్కలు భోగంలో ముసులు కదా.
మీకే నెరికేనా నా కుక్కలకు సచ్చేడు వారం అయ్యలారా, సచ్చేడు వారం ఆదివారం నాడు కుక్కలు తానం పోచి బంతిపుర దండ మెడల కడితేనే అన్నం తినమంటే తింటాయి. అంతవరకు అన్నం ముట్టుకోవు నా కుక్కలు. నిన్నొక్క పొద్దు వారు వెళ్ళరాక అందరినీ ఒక్క పొద్దు అంటే అరటి పళ్ళు అన్న తింటారు, దామకాయలు అన్న తింటారే అవ్వో.
లీటర్ పాలు.
కానీ నా కుక్కలు అసలు లీటర్ పాలు తాగుతాయి.
అరే కుక్కలు మంచిగా
అంటే అయ్యా ఈ ఎట్టి ముళ్ళు ఎక్కడ పెట్టినా అంటే లక్ష్మీదేవి గద్దె మీద పెట్టమన్నాడు. వేల వరాలు ముత్యాలు మీ దేవత లక్ష్మీదేవి గద్దె మీద పెట్టమన్నారు. అన్నప్పుడు వాళ్ళు అనుకున్న అమ్మ లక్ష్మీదేవి గద్దె అట. ఆ ఈ బలిజలు మంచోళ్ళు అన్నారు. ఈ ముల్య తీసుకపోయారు, గద్దె మీద పెట్టారు. ఆ గుర్రాలన్నీ గద్దె మీద పెట్టాక లక్ష్మీదేవత ఉంటుందా? వచ్చి బలిజలు అమ్మిడి కొడుకు ఎంత పని చేస్తారు కదా అని ఇంటికి లక్ష్మీదేవి వెళ్ళిపోతా ఉన్నారమ్మా. అయ్యా మరి గుర్రాన్ని ఎక్కడ కట్టేయాలన్నారు. గుర్రాన్ని ఎక్కడ మీ కులదేవుడు ఏంటిది? మా బలిజలకు ప్రభవీరన్న, ప్రభవీరన్న గడ్డ మీద గడ్డ పార వాసి గడ్డ పార గుర్రాన్ని కట్టేయమన్నాడు. ఆగో గడ్డ స్థాయిలో గుర్రం
అటుపక్క గడ్డ కూడదా?
ఏ మీకేక్కడ నా గుర్రం రోజు వరాలు ముచ్చాలి అని గుర్తి. అబ్బా అది రోజు వరాలు ముచ్చాలి అంటారా? అది ఎలిగినాక మనం ముక్కుందాం. కుక్క ముక్కు కుక్క
కుక్క దగ్గర అనుకున్నావు.
అని గతలు ప్రభవీరన్న గడ్డ గుర్రాన్ని కట్టేసిండ్రు. అవరవరాలు మళ్ళీ తోటి ఆట నడుపుకుంటాను అని దాబు కూడానే కొడతా ఉన్నారా, దాబు కూడానే లేకపోతున్నారు. మళ్ళీ కాదు ఓ అక్క గవలంటే గింతేనా? ఇక నాకు వస్తుంది నాకు వస్తుంది. ఇక ఆట వచ్చినాకనే మన చేతుంటాడు. ఆట వచ్చినాక ఏం చేస్తాడు? నేను ఒక్కటే ఆడుతున్నాడు. అరే పాటు ఆడమన్నాడు. గిలగిలగ వారు గబలగిలి గిలగిలగ వారు గబలగిలి పిండు ఆ డాబు చూడు బయలు పడ్డది. ఎట్లు పోయా అందరూ పోయారా మచ్చలు పోయా ఎద్దు అందరూ పోయినాయి. ఈ మల్లె దగ్గర ఉన్న సొమ్ములన్నీ బలిజలు దొబ్బుకున్నారు. భగవంత ఆరాని బలిజలు ఆడిచి ఒర్రాని బలిజలు ఓడిచి బలిజల పిల్ల బాలకంగా మేడంలో అర్థం చేసుకోమన్నది మా అక్క వెనక వెళ్ళావా. నేనే అన్ని ఓడిపోయినా. అయ్యా అరే గొల్లడు అన్ని ఓడిపోయినా కదా, ఇవి అల్లరి రెండు పైసలు రెండు పైసలు ఇస్తాను, ఈ రెండు పైసల పైన పట్టుకొని పోరా, పోంగ పోంగ ఓటలో ఉంటది చాలా మందిగా తాగుతూ పోరా అని తోలేరు. దేవుడు మళ్ళీ అల్లరి చెల్లని పైన పట్టుకున్నాడు. వల్ల వల్ల దేవుడు వల్ల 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 పోతాడు రమరాజు మల్లికార్జున స్వామి.
ఓరి అయ్యయ్యోనే దేవుడా, అదేముందో కర్మ. వల్ల వల్ల వలపత్త అంటే మైతవ తల్లి కళ్ళ చూసిందా, తమ్ముడా మళ్ళీ ఎందుకు పెడతాను అన్నాడు. అక్క నన్ను గిట్ల బల్యలు నన్ను ఎలగొట్టిర్రు, నేను వాళ్ళ కింద ఓడిపోయినా రెండు పైసలు పట్టుకొని పోతాను అక్క అన్నాడు. తమ్ముడా గట్ల కాదు, ఈ పైసా పట్టుకొని మళ్ళీ బల్జల దగ్గర పో, మీరు ఇచ్చిన పైసా నన్ను మీ పొలవారు దాటనిత్తలేదు, అది కూడా డాబు కొమ్మి పెడతాను నువ్వు అను, నేనొచ్చి గవల మీద కూర్చుంటా నా తమ్ముడా అన్నప్పుడు ఆ పైసా పట్టుకుని వెనుక మరి బల్జల వేడికి వచ్చింది. అరే గొల్లైన ఎందుకు పోతలేవంటే, అయ్యా మీరు ఇచ్చిన పైసా నన్ను మీ పొలవారు దాటిస్తలేదు, ఇది కూడా మీ పైసా మీకే డాబు పెడతాను అన్నాడు. అరే బగ్గ పరిచిండ్రా, ఏదో ఛాయో కల్లో సల్లో తాగిపోతా అనుకుంటే వారు మన పైసా వరకు మనకు వచ్చింది.
గొల్లోళ్ళు ఇచ్చిన పైసలు పట్టుకొని పోగా మన
గిన్ని దొబ్బుకున్నాం, ఈ ఒక్క పైసా దొబ్బుకోమా, ఈ రెండు పైసలు పైన ఈ ఒక్కటి దొబ్బుకుంటాం.
ఒక్క పైస మంచిగానే
పది పది అన్నారు. గవలు కూడా చేతావటేనా, గవలు కూడా గిలగిల గవాలు గబలిగ ధరణి మీద ఉల్లగా వచ్చిండు. ధరణి మీద ఎప్పుడు వరకు వచ్చిన డాబు మళ్ళీ ఎగబడ్డది. రెండవ ఆట అడుగుతున్నారు, డాబు కొట్టారా డాబు లేపారా, డాబు కొట్టి ఎప్పుడు డాబు లేపిల్లా ఆ డాబు మళ్ళీ పడ్డది. బల్జలు అన్ని కన్ని ఓడిపోయిండు, బలిజలు అన్ని కన్ని ఓడిపోయిరా. అయ్యా మీ దగ్గర ఉన్నదా ఏమన్నా అన్ని కోల్పోయినా, కానీ ఒక మాట చెప్తుంటారా, మీకు అక్కరకు రాంది నాకు అక్కడికి వచ్చేది ఒకటి ఉన్నది మీ దగ్గర, దాన్ని డాబు కల్లా పెట్టాలే డాబు కల్లా పెట్టాలే.
ఏం లేదు ఏం లేదు ఏం మాట
మీకు అక్కర రాంది నాకు అక్కడికి వచ్చేది ఒకటి ఉన్నది మీ దగ్గర అన్నాడు.
ఏం అగో మాకు అక్కడికి రాంది, మీకు అక్కడికి వచ్చేది ఏంటి అది? అరే అరే నాకు ఎరికారా, నాకు ఎరికే మన చెల్లి ఉన్నది,
అరే ఆ? ఆ,
మన చెల్లె. మన చెల్లి అంటే మాత్రం మేడ దమ్మున్నది.
మీకు అక్కర రాదు కానీ నాకు అక్కడికి వస్తుంది. కాబట్టి మీ చెల్లెను డాబు కొమ్ము పెట్టుర్రి, నేను దొబ్బుకున్నవన్నీ ఒకటే డాబు పెడతాను అన్నాడు. మనిషికి ఆశ పెద్దది, ఆశ పెద్దదే, ఆ మనిషికి ఆశ పెద్దదే, ఆ పచ్చన బాగానే మనిషికి చెప్పన పెద్దలం కావాలనుకుంటాం అయితావా?
అవు అంతే. అందుకని అన్ని ఇడిచి పెట్టినా బిడ్డ, అందుకని అన్ని ఇడిచి పెట్టినా అయ్యా.
చెప్పన పెద్దలం కావాలనుకుంటాం అయితావా?
కావు
అది అయ్యేనాడే అవుతాం.
దేవుడి చిన్న అవుతావు పెద్దది చెప్పలేదు.
మనిషికి ఆశ పెద్దది, ఆ పచ్చన పెద్దది అని మరి దబ్బన మన చెల్లెను కొత్తలో చుట్టాం, పొలవారు దాటింది, కొత్తది కొత్తలో చెల్లెని పెడదాం.
అవు
మనకు అక్కరంది మన చెల్లె, మనకి అక్కడికి వస్తుంది. కాబట్టి మనం డాబుకొని పెడదాం. దబ్బన ఒకవేళ వాడు గెలిచిననుకో మనం ఏడుగురం, వాడు ఒక్కడు, గొల్లని మెత్తగా గుద్దుదాం, మన చెల్లెని తీసుకొచ్చుకుందాము.
మరొకరు
సరే పర్వాలేదు అన్నాడు. పైసల పిల్ల బాలగంగ మేళ మనం డాబు కల్లా తినారు.
డాబు కల్లా పెట్టినారు రాజా. రైకల తీల భాగం ఎప్పుడు డాబు పెట్టిల్లా మళ్ళా గవల చేదబట్టిలో గిలగిల గవాలు గవల గలిపిరా గిలగిల గవాలు గవల గలిపి ధరణి మీద ఉలకవాసిండు ఆడాపు మల్ల ఎగబడ్డాది ఆడాపు మల్ల ఎగబడ్డాది. ఏ భజన్లు ఏ మీ చెల్లెలు పడిపోయారు కదా, చలో మీ చెల్లెని దగ్గర నా చేతిలో పెట్టానంటారు రాజు మల్లయ్య.
ఓ ఓడినాం.
అబ్బా చేతిలో పెట్టానా మరి వారి మరి మన చెల్లె దగ్గర పోయి చెల్లెని డాబు పెట్టాడు, మన చెల్లె తిట్టుదరా?
ఓ చేతే ఏమన్నా చెల్లుకుంటా
అదే అదే మీ పిల్లలు పెట్టుకుంటే ఏమైంది, నన్ను ఎందుకు పెట్టిరా లంచ కొడుకులారా అంటుందో ఏమో. అట్లా కాదు, మనం గట్ల చెప్పదామా? ఆడబిడ్డకు చీరలు సారంటే ఆశ పెద్దది నావా. ఆడలకు చీరవరి పెద్దది చెప్పు వస్తుంది. కాబట్టి మరి నువ్వు పెద్దన్న నీకు చీర కొన్నాడు చెల్లె అని మానేది నా చెల్లెని మేడమని తీసుకురా, ఇది ఖచ్చితంగా మన చేతిలో పెడదాం. మళ్ళీ వీడు ఊరు దాట ముందుకు వీడిని మెత్త గుద్దుదాం, మన చెల్లెని గుంజుకాదు.
తోలుకచ్చుకుందాం. మన చెల్లె తోలుకు రావాలి. మరి మేడ మీదకి వెళ్ళి మాత్రం చెల్లె తోలుకొని వస్తావా?
పోరా పోయి చెల్లెని తీసుకురా పారా. ఏమని చెప్తావురా?
ఏమని చెప్పాలి?
కొత్త చీర కొన్నాడు, కొత్త రైక కొన్నాడు అన్న అని చెప్తాం.
అవును, పెద్ద నీకు చీర కొన్నాడు అంటే ఉరికొస్తుంది అంతే కదా.
పెడతా.
సరే పోతే అడుగులా అమ్మా. రామ రామ
రాఘవో రాఘవో.
వాడారు వెళ్ళినాడు ఏడారు దాని ఆడా తన చెల్లె మరులేకి రాడవచ్చనా చెల్లెడా మేడలమ్మ.
ఏమిటి అన్న ఏం చేయకపో చూడుకెత్తారు?
ఇగో చెల్లె, ఒక మాట చెల్లె, మన పెద్ద నీకు చీర కొన్నాడు, రైక కొన్నాడట.
ఓ ఏ మాట
కాబట్టి నీకు చీర పెట్టి రైక పెట్టి కాలు మొక్కుతాడట, చెల్లి తీసుకురమ్మన్నాడు.
అన్నా? మాత్రం పుట్టే కట్టే తీసుకొచ్చి ఒంటిగా మాలు ఎదురాలు మీరే చేస్తారు. ఇలా పెద్దలు నాకు చీర కొన్నాడా, అడవి నాకు కొన్నాడా? మరి తీరన్న మాత్రం వారు మీరమ్మ. అయ్యా దిగా దిగా మధురా మారుతి పోతున్నది, మారుతి పోతున్నది అడవి లాదుడవో బల్లులని పిల్లలు అన్న యోగా వెతికి వాడవద్దా ఉన్నది వాడలల్లా వెళ్ళను అన్న యోగా వేటికి వాడ కూడా. అన్నా అన్నా అడవిలో మీరన్నా మాత్రం మాత్రం.
నాగన్న అదే.
ఆరు గొట్టలకు మూడు తములకు దేవన దేవతలకు దేవనలకు పురోధాల మంది బొట్టు కంకణానికి చిన్న పిల్లకు బట్టలకు అన్నిటికీ సెలవే, భోజనాలకు కూడా సెలవే. చుట్టాలకు బువ్వ పెట్టుండి మన పడిన మన ఉంటే చుట్టాలు గులుగుతారు. వాళ్ళు ఎప్పుడు తినా చిర్రో ఎన్న తినా చిర్రో.
అయితే రెండు సార్లు చాలా రాదు వాళ్ళు ఎట్లా అంటే అట్లా అయినా.
కంకణం కంకణం కట్టాలి.
నువ్వు తిన్నావా?
కంకణం పెట్టుకో, బొట్టు పెట్టుకోగలరు ఇద్దరు అనుకోరు కంకణాలు పిల్ల కట్టుకో. ఇద్దరు అనుకోరు కట్ట.
అంటే కొడకలేదు.
అటుకొని వాళ్ళకి అంది బిడ్డ, అటుకొని వాళ్ళకి అంది కట్టు వాళ్ళకి వాళ్ళకి. పొద్దున కంకణం కట్టారు.
నువ్వేమన్నావు? నువ్వే తర్వాత కడుగుతుంది అన్నావు.
అరే కట్టిన వాళ్ళ తర్వాత కలిసి అంటే ఊరుకుంటావా?
నువ్వా?